ప్రదోషకాల వేళ కోటిలింగేశ్వరుడి అభిషేకం అనంతరం శ్రీపురం స్వర్ణ దేవాలయ పీఠాధిపతి శ్రీ నారాయణి అమ్మ స్వయంగా తయారు చేయించి మనందరి దర్శన భాగ్యం కోసం ఏర్పాటు చేసినటువంటి రజత గోమాతకు విశేష పూజ నిర్వహించవలసిందిగా అర్చక బృందాన్ని కోరుతున్నాం.
कारयभ्यश्च वो नमो नमः।
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
शिवे सर्वार्थसाधिके శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం ఆయంగోః పృచ్ఛిరక్రమేత శరణమాతరం పునః పితరం చ ప్రయంసువః.
పృష్టిరక్రమేంద్ర సదన్మాతరం పునః పితరం చ ప్రయన్సువః.
ఓం గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదతః శాంతిం ప్రయచ్చ మే.
తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాదశాంతిం ప్రయచ్చ మే.
కామధేనవే నమః. గోమాత్రే నమః. బోలో కామధేను మాతాకి.
తాకీ జై.
అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి, ఓం కామధేనవే నమః.
ఓం కామధేనవే నమః.
అమ్మ విశేషమైనటువంటి రజత వెండి గోమాత మనందరికీ దర్శనమిస్తోంది. వేలూరు గోల్డెన్ టెంపుల్ స్వర్ణ మహాలక్ష్మీ దేవాలయం శ్రీ నారాయణి శక్తి అమ్మ ఆ స్వామి మాతావారు అమ్మవారు అక్కడి నుంచి వేంచేసినటువంటి గోమాత దర్శనమిస్తోంది. అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి, ఓం కామధేనవే నమః.
ఓం కామధేనవే నమః.
ఓం కామధేనవే నమః.
ఓం కామధేనవే నమః.
ఓం గోమాత్రే నమః.
ఓం గోమాత్రే నమః.
ఓం గోమాత్రే నమః.
ఓం గోమాత్రే నమః.
శిరస్సు వంచి ఆ కామధేను స్వరూపకంగా ఉన్న గోమాతకి నమస్కారం చేసుకోండి. ఓం గోమాత్రే నమః. ఓం హిరణ్యవర్ణాం హరణేం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం వేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీ.
హరిణీం సువర్ణదస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం. ఓం అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. ఓం గోమాత్రే నమః. ఓం కామధేనవే నమః. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకం సృజామసి.